ఒక అతనేమో హైదరాబాద్ నుంచి గెంటేసాడు మనల్ని, ఒక అతనేమో మన రాజధాని, మన రక్తం వడ్డీ, మన కష్టార్జితం, మనకంటూ ఒక రాజధాని ఉండాలి అని చెప్పేసి మనం రాజధాని కట్టుకుందాం అనుకుంటుంటే ఎంత విషపూరితం వాళ్ళ మనసులు నిండిపోయాయో మీరు ఆలోచించండి. మీరు ఆలోచించండి ప్రజలు. ఈ ఆలింగనానికి చాలా అర్థం ఉంది, మీరందరూ తెలుసుకోవాలి. ఒకడు అమ్మనా బౌతులు తిట్టి ఆంధ్రుల్ని కుక్కలని, సన్నాసులని, బిర్యానీకి అంటే ఆ పలావుకి తేడా తెలియదని నానా రకాలుగా మనల్ని అవమానించి గెంటేసిన వాడు. ఇంకొక అతను మన ఆత్మ గౌరవాన్ని మన గుండెల మీద దెబ్బ కొట్టి మనం కష్టార్జితంతో మనం నిర్మించుకోవాలని చెప్పేసి 29,000 రైతులు, ఎవడన్నా ఒక్కసారి ఆలోచించుంటే నీ పక్కోడికి నువ్వు ఒక్క సెంటు రాసిస్తావా? నీ పక్కోడికి నువ్వు ఒక 1000 రూపాయలు ఇస్తావా నువ్వు? అలాంటిది 29,000 మంది రైతులు వాళ్ళ వాళ్ళ భూముల్ని రాష్ట్రానికి దానం చేస్తే వీళ్ళు ఈ రోజున ఎంతైనా కూడా మనం ఇతనికి ఇతను చూస్తే, ఈ ఆర్టికల్ చూస్తే, ఈ జగన్ అనే అతనికి అమరావతి అనే వర్డే ఇష్టం ఉండదంట నాకు తెలిసి. మన ఢిల్లీలో ఉన్న ఈ సింబల్ని తీపిచ్చేశాడు. అంటే అమరావతి మీద అతనికి అంత కోపం ఎందుకు? ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ లైవ్ చూస్తున్న వాళ్ళు జై అమరావతి అని టైప్ చేసి మీ డిస్ట్రిక్ట్ని టైప్ చేయండి. ఎందుకంటే వీళ్ళు అమరావతి అనేది ఏదో ఒక జిల్లాకి సంబంధించింది, ఏదో ఒక కులానికి సంబంధించిందని అంటగడుతున్నారు. ఈ ఆడపడుచులను చూడండి ఎలాగా వీళ్ళు శాంతియుతంగా చేస్తుంటే వీళ్ళ మీద నానా రకమైన అరాచకాలు, నానా రకమైన ఇబ్బందులు పెట్టి ఏ రోజునన్నా ఇప్పుడు వరకు ఏ రోజునన్నా వచ్చాడా బయటికి? ఏ రోజునన్నా వచ్చి అక్కలో చెల్లెళ్ళు మీకేం కావాలని చెప్పేసి అడిగాడు ఎప్పుడన్నా? బహుశా నేను చూపించే ప్రింటింగ్ మీకు రివర్స్లో వస్తుందంట. తమ్ముడు ఒక అతను టైప్ చేసాడు, అది మరి దానిది ఏదో సమ్ టెక్నికల్ ఫాల్ట్ అనుకుంటా. అయితే ఇది కరెక్ట్గానే ఉందా? అవును కరెక్ట్, రివర్స్ వస్తుంది కరెక్ట్. సరే భరించండి, అంటే కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోవద్దు.
ఈ మహిళలకి ఎంతైనా కూడా మనం జీవితాంతం రుణపడి ఉంటాం మనం ఈ మహిళలకి. ఎందుకంటే వీళ్ళు ముందుండి ఈ పోరాటాన్ని నడిపిస్తున్నారు. ఈ రోజున 300 రోజులైంది వీళ్ళు పోరాటం, మనం అందరం కలిసి పోరాటం చేయడం మొదలుపెట్టి. ఏ రోజునన్నా ఓట్లు అడుక్కున్న వాళ్ళు ముందుకొచ్చి ఏ రోజునన్నా అడిగారా? కనీసం మీకు ఏంటి, మీకు కలిగిన బాధ ఏంటి, ఏ విధంగా మనం ఒక చర్చిలకు కానీ ఎప్పుడన్నా చూసారా? కనీసం వచ్చి అక్కడ టెంట్లో ఉన్న వాళ్ళు, టెంట్ రకరకాలుగా ఉద్యమాలు చేస్తున్న వాళ్ళని ఈ లోకల్ ఎమ్మెల్యేస్ కానీ లోకల్ ప్రతినిధులు కానీ ఎప్పుడన్నా ఏ రోజైనా చూసారా? మీరు చూస్తే ఇది చూడండి, ఇక్కడ మీకు ఇది చూడాలి. ఈ రెండు పిక్చర్స్ చూపిస్తాం మీకు. ఇది చూడండి, ఈ మహాతల్లి వీరవనిత చెప్పాలంటే. ఇంకా ఇతను చూడండి, ఇది కూడా చూడాలి మీరు. చూసారా, జనాల్ని మోసం చేసి జనాల్ని మభ్యపెట్టి దొంగ పత్రిక ఒకటి పెట్టుకుని, దొంగ ఛానల్ ఒకటి పెట్టుకుని లేనిపోని దొంగ న్యూసుల్ని ఉన్నదాన్ని లేనిదాన్ని ఉన్నదన్నట్టు వాళ్ళు సృష్టించి జనాల్ని మత కలహాలు పెట్టి కుల రాజకీయాలు చేసి వర్గ రాజకీయాలు చేసి ఈ రోజున మీరందరూ మోసపోయి అతనికి పట్టం గడిపితే, ఏ ఎలక్షన్లు ముందు చెప్పలేదా? ఎలక్షన్ ముందు తెలియదా మీకు మూడు రాజధానులు చేస్తా అని చెప్పి? ఎలక్షన్లు అయిపోయిన తర్వాత ఎందుకు స్టార్ట్ చేశారు మీరు మూడు రాజధానులని? ఎలక్షన్ల ముందు మీ మేనిఫెస్టోలో చెప్పారా? మీ మేనిఫెస్టో అంటే బైబిల్ అంటావు కదా, మీ మేనిఫెస్టో అంటే ఒక భగవద్గీత, ఒక ఖురాన్ అంటావు కదా. మరి మేనిఫెస్టోలో, అదే మేనిఫెస్టోలో పెట్టావా మూడు రాజధానులు చేస్తాయని? ఈ రోజున తెలుగోడు ఉనికిని బయటికి వెళ్తే కనీసం తల ఎత్తుకోలేకుండా చేస్తున్నావు కదా, బయటికి వెళ్తే కనీసం తల ఎత్తుకోలేకుండా చేస్తున్నావు కదా. ఇప్పుడు అమరావతి అంటే ఒక కులాందా, లేదంటే ఒక మతాందా, లేదంటే ఒక జిల్లాకి సంబంధించిందా, ఒక వైజాగ్ వాళ్ళకి సంబంధించిందా, లేదంటే ఒక కర్నూలుకి సంబంధించిందా, లేదంటే ఒక విజయవాడ, కృష్ణా, ప్రకాశానికి సంబంధించిందా? అమరావతి అంటే ప్రతి ఒక్కళ్ళది కూడా. అమరావతి అంటే ప్రతి స్కూల్కి వెళ్ళే చిన్న పిల్లోడి దగ్గర నుంచి 100 ఏళ్ల ముసలా ముతక ప్రతి ఒక్కళ్ళది అమరావతి. ఒక లేనిపోని ఒక కులానికి అంటగట్టేసేసి యదవ చెత్త రాజకీయాలు.
ఢిల్లీ వెళ్ళాడు, అడిగాడు ఏ రోజన్నా చెప్పాడా మీకు ఎవరికన్నా ఢిల్లీ నేను పలానా దాని మీద నేను ఢిల్లీ వెళ్తున్నాను అని చెప్పేసి ఎవరికన్నా ఎవరని చెప్పాడా? లేదే. అలాంటిది న్యాయమూర్తుల మీద ఏదో లెటర్ రాసేసి దాన్ని మాత్రం రిలీజ్ చేస్తాడు. అంటే మీరు ప్రజలు మీరు ఒకసారి ఆలోచించండి, మీరు ప్రజలు ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు ఎంతైనా కూడా మనం ఈ ఆడపడుచులు చేస్తున్న ఉద్యమానికి మనందరం సహకరించాలి. మనందరం సహకరించి వీళ్ళకి మనం తోడుగా ఉండాలి. సో ఇంకోటి, ఈ రోజున నాకు అంటూ ఒక రాజధాని ఉంది అని గర్వంగా చెప్పుకోవడానికి మనకి లేదు. ఇప్పుడు ఏదైనా కంపెనీ, ఎప్పుడైనా ఏదైనా కంపెనీ అయినా లేదైనా ఆఫీస్ అయినా మీ హెడ్ ఆఫీస్ ఏదైనా అడుగుతారు. అలాంటిది ఇంత పెద్ద రాష్ట్రానికి హెడ్ ఆఫీస్ ఉందా? 3 ఆఫీసులు చేస్తాడా? 3 ముక్కలు చేస్తాడా? ఎంత నీచానికి ఒడిగట్టారు. ఇప్పుడు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేస్తున్నాడు. కనీసం అతను చేసే అప్పుల్లో ఎంతో కొంత అమరావతి డెవలప్మెంట్కి, అమరావతి కన్స్ట్రక్షన్కి పెడితే ఈ పాటికి అమరావతి ఇంకా సగం పైన అయిపోయేది కదా. ఒక రాజధాని ఉంటే బోళంత ఉంటే అంటూ ఉంటే బోళంత మంది ఇన్వెస్ట్ చేయడానికి ముందుకు వస్తారు కదా. అసలు అసలు ఒక రాతి యుగంలోకి తీసుకెళ్ళిపోతున్నాడు. ఒక తెలుగు వాళ్ళు అంటే ఎంత కష్టజీవులు, తెలుగువాడు అంటే ఎంత పట్టుదల ఉన్నవాడు, తెలుగువాడు అంటే ఎంత ముందు చూపు ఉన్నవాడు, ఎంత జాగ్రత్త ఉన్నవాడు. ఒక Andhrapradesh కే కాదు, తెలుగువాడు అనేవాడు ప్రపంచ నలుమూలల ఒక జూయిష్ టైప్లో విస్తరించిపోయి ఉన్నారు తెలుగువాళ్ళు అనేవాళ్ళు. అలాంటి తెలుగు జాతిని సర్వనాశనం చేసేసి, సరే మార్నింగ్ మార్నింగ్ నాకు మీరందరూ కూడా ఇన్ని రోజుల నుంచి నేను పెడుతున్న వీడియోలకి నాకు సపోర్ట్ ఇస్తూ, నన్ను ఆదరిస్తూ నాతో ఉండి ఈరోజు మార్నింగ్ మార్నింగ్ మీకు 7:30 అవ్వగానే మీకు ముందుకు వచ్చి ఈ 300 రోజులు అవుతున్న ఈ పోరాటం సందర్భంగా మీ అందరితో మాట్లాడాలని చెప్పేసి ఒక తలంపు వచ్చి మీ ముందుకు రావడం జరిగింది. మీరు ఈ వీడియోని ప్రతి ఒక్కళ్ళు షేర్ చేయండి. ఇది చాలామందికి వెళ్ళాలి ఇది. ఎందుకంటే ఆంధ్రుడి గుండె చప్పుడు అమరావతి.
అలాంటిది వీళ్ళు ఒక సిగ్గు, శరము, మానము, ఒక మర్యాద, వాళ్ళకంటూ ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ లేకుండా వాళ్ళ నాలికలకి నరం లేదు కదా అని చెప్పేసి నోటికొచ్చినట్టు వాగుతా ఆంధ్రుణ్ణి అవమానిస్తూ, ఇది ఒక విశాఖ ప్రజలు కూడా వాళ్ళు నాకు తెలిసి వాళ్ళేమీ కోరుకుంటలేదు. ఇది వాళ్ళు కూడా అమరావతి కోరుకుంటున్నారని నా అభిప్రాయం. అలాగని చెప్పి కర్నూలు వాళ్ళు కూడా ఏం కోరుకుంటలేదు. అందరికీ కూడా అమరావతి కావాలి, డెవలప్మెంట్ మొత్తం అంతా జరగాలి. కానీ మనకంటూ ఒక రాజధాని, ఒక అంతర్జాతీయ ప్రమాణాలతో కూడుకున్న రాజధాని అవసరం మనకి. అది మన కెపాసిటీ, అది తెలుగోడి కెపాసిటీ. అంతేగాని ఈ రోజున ఒకసారి మీరు ఆలోచించుకోండి, మీ రోడ్లే, మీ ఊళ్ళల్లో ఉన్న రోడ్లే మీకు నిదర్శనం మన రాష్ట్రం ఎటువంటి అధోగతికి పోతుందో. మీ ఊళ్ళల్లో ఉన్న కనీస సౌకర్యాలు లేకుండా ఈ రోజున రాష్ట్రం నడుస్తుందంటే, గట్టిగా వర్షం పడితే నడవలేని పరిస్థితిలో ఉన్నారంటే మీరు ఆలోచించుకోండి రాష్ట్రం ఎటు పోతుందో. అలాంటిది మీరందరూ కూడా భయపడొద్దు. ఇప్పుడు గట్టిగా మాట్లాడితే కేసులు పెడుతున్నారని చెప్పి, గట్టిగా మాట్లాడితే అరెస్టులు చేస్తున్నారని చెప్పేసి భయపడితే మీకు ఒక ఐడియా చెప్తాను. ఎవడన్నా వచ్చి నేను కేసు పెడతాను, లేదంటే నువ్వు పోలీస్ స్టేషన్కి రా అంటే మీరు కెమెరా ఆన్ చేసుకోండి, సెల్ ఫోన్ ఆన్ చేసుకుని, ప్రతి ఒక్కరి దగ్గర సెల్ ఫోన్ ఉంది, సెల్ ఫోన్ ఆన్ చేసుకుని కెమెరాను షూట్ చేయండి. అది వాడు ఒకవేళ వాడు ఫోన్ మాట్లాడితే కనుక కంపల్సరీ ఫోన్ రికార్డింగ్ చేసుకోండి. లేదంటే వాడు మీ ఇంటికి వచ్చి కానీ మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడితే కనుక కెమెరా ఆన్ చేసి కెమెరాను షూట్ చేసుకోండి. ఎందుకంటే అదే మీకు నిదర్శనం. దాన్ని సోషల్ మీడియాలో పెట్టండి. సోషల్ మీడియా చాలా పవర్ఫుల్. మీరు ఏదో జస్ట్ ఫేస్బుక్, ట్విట్టర్, యూట్యూబ్ అని అనుకోవచ్చు, కానీ సోషల్ మీడియా చాలా చాలా పవర్ఫుల్. అది మీరు చేసింది మిమ్మల్ని చూసి ఇంకో 10 మంది చేస్తారు. రేపొద్దున్న వాళ్ళు ప్రజల్ని ఏమైనా అనాలంటే భయపడే స్థితికి రావాలి. ఈ రోజున మీరు భయపడుతున్నారు. ఎందుకు భయపడాలి? మీరు ఓట్లేస్తే వాళ్ళకి పదవులు వచ్చినాయి అంటే మీకు వాళ్ళు సర్వెంట్లు, వాళ్ళు ప్రజా సేవకులు. అంటే మీకు సేవ చేయాలి వాళ్ళు, మీకు పని చేయాలి వాళ్ళు. అలాంటి వాళ్ళు మిమ్మల్ని బయటపెట్టడం అంటే అది జరగని పని. అది మీరు తెలుసుకోండి ఇప్పటికైనా. తెలుగువాడు మేలుకో. ఈడు ఒక కమ్మ అని, ఒక రెడ్డి అని, ఒక కాపు అని, ఒక బలిజ అని, ఒక నాయి బ్రాహ్మణ్ అని ఇలాగా విపరీతంగా విడదీసేశాడు.
ఈ రోజుకైనా మనం మేల్కొని మనకి మన శ్రేయోభిలాషి, మన రాష్ట్రం బాగు కోరేవాళ్ళు ఎవరో వాళ్ళ గురించి ఆలోచించాలి. అదేవిధంగా ప్రశ్నించాలి. ప్రశ్నించడం మానొద్దు, ప్రశ్నించాలి. సో ఈ రోజున మీరు అందరూ కూడా ఈ లైవ్ని స్ఫూర్తిగా తీసుకుని ఈ 300 రోజులు చేరిన ఈ ఉద్యమానికి మనందరం సహకరించాలి. ఈ 300 మీరు ఒకసారి ఈ ఫోటో చూస్తే మనకి రక్తం ఉడకాలి, రక్తం ఉడకాలి మనకి. అంటే మనం జనరల్గా ఆంధ్రుడు సౌమ్యం స్వభావం గలవాడు. అలాంటి సౌమ్య స్వభావం ఉంది కదా అని చెప్పేసి ఇలాంటి వాళ్ళు కంప్లీట్గా వాళ్ళని మోసం చేసేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నారు. సో మనం కొంచెం తెలివిగా ఆలోచించాలి. మొన్న మోసపోయారు, రకరకాలుగా వాళ్ళకి దగ్గర ఉన్న అన్ని ఆయుధాలు వాడారు. ఆడెవన్నో హైర్ చేసుకున్నారు, ఉన్న లేని దాన్ని ఉన్నట్టుగా, ఉన్నదాన్ని లేని, ఈ రోజుకి కూడా వాళ్ళు లేని దాన్ని ఉన్నట్టుగా సృష్టించి వాళ్ళ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూనే ఉంటారు. ఇప్పుడు అధికారంలో ఉన్నది వాళ్ళు, ప్రజలకి సేవలు చేయవలసింది వాళ్ళు. ఇప్పటికీ కూడా ప్రతిపక్షం ఓన్లీ 20 సీట్లకే, 23 సీట్లకే పరిమితం అయినా కూడా సిగ్గు లేకుండా, ఇంత కూడా సిగ్గు లేకుండా ఇంకా ప్రతిపక్షాన్ని తప్పుడుగా చూపిస్తూ అదే పనిలో ఉంటారు, ట్రోల్ చేస్తూ వాళ్ళు. సో వాళ్ళకి వాళ్ళు ఒకటే, ఇప్పుడు ఒక క్రూయల్ మైండ్ సెట్తో ఉన్నారు వాళ్ళంతా. ఒక ఆంబోత్ గాడు కానీ, లేదంటే ఆ జిప్పు గాడు కానీ, లేదంటే ఒక పకీర్ గాడు ఉంటాడు కదా ఒకడు అక్కడ మీ విజయవాడ దగ్గర పకీర్ గాడు కానీ, లేదంటే వీళ్ళన్నీ ఒక వేషాలు వేసుకునే ఒక ఆవిడ ఉంటుంది కదా, వాళ్ళు కానీ వీళ్ళే వీళ్ళ నాయకులు. అలాంటి నికృష్ట నాయకులు అంటే అంటే మీరు ఎంత మోసపోయారో మీరు ఆలోచించండి. అలాంటి వాళ్ళ చేతిలో కట్టచెప్పారు, అప్పచెప్పారు తీసుకెళ్ళి రాష్ట్రాన్ని. ఇంకా రాష్ట్రం ఎలా బాగుపడుద్ది? ఇప్పుడు ఏ కంపెనీకైనా ఎవడైనా పెట్టుబడి పెట్టాలంటే ఆ కంపెనీ ఓనర్ ఎవడు, కంపెనీ బోర్డు మెంబర్స్ ఎవడు, కంపెనీ చైర్మన్ ఎవడు అని చూసుకుని వాళ్ళ బ్యాక్గ్రౌండ్ చూసి పెట్టుబడి పెడతారు. ఇప్పుడు ఈ andhrapradesh కంపెనీకి లీడర్ ఎవరు? 16 నెలలు జైల్లో దొబ్బించుకుని చెప్పకూడదు తిని బయటకు వచ్చి కేసులు ఇంకా మాఫీ చేసుకోవడానికి ఇంకా శుక్రవారం శుక్రవారం వెళ్ళి అటెండెన్స్ వేయించుకునే అతన్ని చూసి, ఇప్పుడు ఎవడైనా ఇన్వెస్ట్మెంట్ తీసుకురావాలంటే ఆ కంపెనీ ఓనరు లేదంటే కంపెనీ మేనేజర్స్ వెళ్ళి వాళ్ళు ప్రజెంటేషన్ ఇచ్చి ఆ ప్రాజెక్టులను తెచ్చుకోవాలి. అలాగే మన andhrapradesh కానీ ఏ రాష్ట్రానికైనా ఏ దేశానికైనా ఎవరైనా పెట్టుబడి పెట్టాలంటే వీళ్ళు వెళ్ళి ప్రజెంటేషన్ ఇచ్చి పెట్టుబడులు మాకు పెట్టండి, మీ ప్రాజెక్టులు మాకు ఇవ్వండి, లేదంటే మీ ప్రాజెక్ట్ చేస్తాం అని ప్రాజెక్ట్ తెచ్చుకోవాలి. అదే ఆ ముసలాయన చేసింది. కానీ వీళ్ళు దాన్ని ఇంకో రకంగా సృష్టించేసేసి, మీకు ఇంకో విషయం అర్థం కావట్లేదు, ఒకవేళ ఈ తుగ్లక్ వెళ్ళి చేద్దామన్న వీడి దగ్గర పాస్పోర్ట్ ఉండదు. ఎందుకంటే పాస్పోర్టు అక్కడ కోర్టులో సబ్మిట్ చేయాలి కదా, కోర్టులో ఉంటుంది, పాస్పోర్ట్ ఉండదు వీటి దగ్గర. సో మీరు ఆలోచించండి, మిమ్మల్ని పరిపాలించేవాడి దగ్గర పాస్పోర్ట్ కూడా లేని పరిస్థితి అది వాడి ఇది. అలాంటి అతను మిమ్మల్ని పరిపాలిస్తున్నాడు. మీరెంత, మనకు ఎంత దౌర్భాగ్యం అంటే ఇప్పటికీ కూడా ప్రజలు ఇప్పుడు యాక్చువల్గా యంగ్స్టర్స్, మీకు ముక్కుసూటిగా నేను అడుగుతున్నాను, యంగ్స్టర్స్ మీకు మిమ్మల్ని అడుగుతున్నాను, మీ మీద చాలా బాధ్యత ఉంది. ఎందుకంటే రేపు రాబోయే కాలంలో బోల్డంత మంది యంగ్స్టర్స్కి ఓటు హక్కు వస్తుంది. మీరు ఓటు హక్కు కంపల్సరీగా వినియోగించుకోవాలి. వినియోగించడమే కాకుండా ప్రతి గ్రామ స్థాయిలో ఉన్న వాళ్ళందరికీ వివరం చెప్పాలి. ఇప్పుడు రేపొద్దున్న మన పిల్లలు, ఈ స్కూలు చిన్న చిన్న పిల్లలు, మా ముఖ్యమంత్రి ఒకప్పుడు 16 ఏళ్ళు జైల్లో ఉండి అక్రమాలు చేసి ఒక ముద్దాయి అతను అని చెప్పుకోవాల్సిన పరిస్థితి. ఆ పరిస్థితి కల్పించింది ఓట్లేసిన మీరందరూ. సో ఈ అమరావతి ఉద్యమాన్ని, ఈ లాంటి మహాతల్లుల్ని మనం ఎంతైనా కూడా ఆంధ్రులు అందరూ కలిసికట్టుగా, ఇది ఒక ప్రాంతానికి కానీ, ఒక కులానికి కానీ, ఒక మతానికి కానీ, ఒక వర్గానికి కానీ ఇలాంటి ఆ దౌర్భాగ్యులందరికీ సమాధానం చెప్పి మనందరం ఒక కలిసికట్టుగా నిలబడి పోరాడాలంటే ఇంకొకళ్ళు, రే నువ్వు ఎక్కడో అమెరికాలో ఉన్నావు, ఇక్కడికి వచ్చి ఏం పీకుతావు, నువ్వు ఇక్కడికి వచ్చి మాట్లాడరా అంటాడు. ఎలా ఏ మొహం పెట్టుకుని వస్తావురా? ఒకవేళ వస్తే మమ్మల్ని వేసేస్తారంటే ఏంట్రా వేసేది మీరు? మీ ఏమైనా బుర్ర ఉండి మాట్లాడుతున్నారా? అంటే మీరు అంత దౌర్భాగ్య స్థితిలో మీరు ఉన్నారనమాట. అంత దౌర్భాగ్య స్థితిలో మీరుండి ఇంకొకడు మీ రాష్ట్రానికి వస్తే మీరు వేసేస్తారు. అది మీ యొక్క పాలన, మీ యొక్క మైండ్ సెట్. ఎదగండి, ఎదగండి. ఆంధ్రుడు ఇప్పుడు వాడు వెనక్కి తీసుకెళ్లే దానికంటే చాలా బలవంతుడు ఆంధ్రుడు.
అరే మైక్రోసాఫ్ట్కే రూల్ చేసేదే ఆంధ్రుడు. వద్దు, అర్థం చేసుకోండి మీరు, అది మన కెపాసిటీ. అంతేగాని పాస్పోర్ట్ పక్క ఎక్కడికైనా గవుక్కుని సింగపూర్ వెళ్ళాలంటే వెళ్ళి కోర్టులోకి వెళ్ళి అడుక్కోవాలి పాస్పోర్ట్, అది కాదు కెపాసిటీ, ఆంధ్రుడి కెపాసిటీ. మీరు అందరూ ఆలోచించండి, ఆంధ్రులు ఆలోచించి ఇలాంటి మహాతల్లులందరూ కలిసికట్టుగా మనకి వెన్నుండి వీళ్ళు పోరాటం చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మనం ఎంతైనా మన సపోర్ట్ ఉండాలని చెప్పేసి మనం సపోర్ట్ చేయాలి. ప్రతి ఒక్కడు, ప్రతి స్టూడెంట్. ఒకవేళ మీకు భయం వేస్తే, నేను చెప్పాను ఇందాక చిట్కా, సెల్ ఫోన్ పెట్టి రికార్డింగ్ చేయండి, ఏం పీక్తారో చూద్దాం, ఏం పీక్తారో చూద్దాం. సెల్ ఫోన్ పెట్టు, మహా అయితే మిమ్మల్ని తీసుకెళ్లి స్టేషన్లో కూర్చోబెడతారా? కూర్చోబెట్టిన హీరో అవుతావు నువ్వు. కూర్చోబెట్టిన చూద్దాం, హీరో అవుతావు నువ్వు. నేను చెప్తున్నాను కదా, నువ్వు సెల్ ఫోన్ తీ, సెల్ ఫోన్ తీసి రికార్డింగ్ చేయి, ఉచ్చబోయాలి వాళ్ళు. మిమ్మల్ని ముట్టుకోవాలంటే ఉచ్చబోయాలి వాళ్ళు, చెప్తున్నాను నేను. సో అందరూ కూడా ఇది అందరికీ వర్తిస్తుంది. ఇది ప్రతి అరే పబ్లిక్గా లైవ్ డిబేట్లో వాళ్ళు వచ్చి మిమ్మల్ని వచ్చి మీ ఊరొచ్చి కొడతామని చెప్తే ఎంత ఎంత నీచానికి దిగజారిపోయామో మీరు అర్థం చేసుకోండి. ప్రపంచం చాలా అడ్వాన్స్డ్గా వెళ్తుంది, ఇతను మనల్ని కిందకి తీసుకెళ్ళిపోతున్నాడు. మీరు అర్థం చేసుకోండి. మనం ఉన్న పరిస్థితుల్లో మనకి యాక్చువల్గా ఎన్ని న్యాచురల్ వనర్సో, అలాగా న్యాచురల్ వనర్స్ మనకి ధాన్యాగారం కాబట్టి మనం ఈ రోజున ఇలాగైనా ఉన్నాం, లేకపోతే మొత్తం అడుక్కు తినడమే. ప్రతి ఆంధ్రుడు ఆలోచించి మీరు ఈ మెసేజ్ని ప్రతి మూల మూలకి తీసుకెళ్ళి, ఒక మతం కాదు, ఒక కులం కాదు, ఒక వర్గం కాదు, ఒక జిల్లా కాదు, ఒక ఊరు కాదు, ఒక టౌన్ కాదు, అందరం నిలబడి మనం ఈ మహిళలకి, ఈ రైతన్నలకి, ఇది రైతుల పోరాటం, 29 గ్రామాల పోరాటం అంటున్నారు, తప్పు. ఇది ప్రతి చిన్న పనుల వాడి పోరాటం, వాడి భవిష్యత్తు పోరాటం, ప్రతి ఉద్యోగస్తుడి పోరాటం, ప్రతి టీచర్ పోరాటం, ప్రతి రైతు కూలీ పోరాటం, ప్రతి రైతు పోరాటం, ప్రతి బస్సు కండక్టర్ పోరాటం, ప్రతి ఆఫీసులో ఉన్న గుమస్తా పోరాటం, కన్స్ట్రక్షన్లో తాపీ పని చేసుకునే తాపీ వాళ్ళ పోరాటం, అందరి పోరాటం.
సో మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఏ రోజునన్నా మీ ఇంటికి ఎవరన్నా వస్తే మీ యొక్క ఉండే విధానం, మీరు ఎలా ఉన్నారు, దేన్ని చూసి చెప్పచ్చు? ఇల్లును చూసి ఇల్లాల గురించి చెప్పొచ్చు అని అన్నారు కదా. మన ఇల్లు సక్రమంగా, మన ఇల్లు పద్ధతిగా ఉంటే మన ఇల్లు ప్రశాంతంగా మంచిగా ఉందని చెప్పేసి అర్థం. అదే అలా ఆ ఇల్లాళ్ళు అందరూ కూడా బయటకు వచ్చి ఇప్పుడు పోరాడుతున్నారు మనకి. ఎందుకు? మన andhrapradesh ఇల్లుని చక్కబెట్టడానికి, మన andhrapradesh ఇల్లుని చక్కబెట్టడానికి వీళ్ళు పోరాడుతున్నారు. మనకు ఉండాలి మినిమం రెస్పాన్సిబిలిటీ. మనం పోరాడమే కాకుండా ఇంకో 10 మందిని ఇన్స్పైర్ చేయాలి. ఏం పీక్తారు వీళ్ళు? ఒక కేసు పెడతారు, పెట్టనే అంతే కదా పెట్టేది, చంపేస్తారా? అంతవరకు అయితే వెళ్ళడు. అంతవరకు వెళ్ళాడంటే బొక్కలు ముందు వేసేస్తారు తీసుకెళ్ళి. ప్లస్ జనాలు తిరగబడతారు, విప్లవం వస్తుంది. అంత దమ్ము లేదు. అరే వాళ్ళ ఓన్ ఎంపీఏ బూతులు తిడుతున్నాడు, పీకలేకపోయారు ఏమి, కనీసం డిస్మిస్ కూడా చేయలేకపోయారు. భయం చేయరు. ఎందుకంటే వాళ్ళ కింద అన్ని నేరాలు, అన్ని తప్పులు ఉన్నాయి. కోర్టు చేసేది, కోర్టు ఎన్ని కోర్టులు లేకపోతే ఈ రోజున ఎన్ని మొట్టికాయలు వాళ్ళకి. సో మీరు అందరూ ఆలోచించండి, ప్రతి ఒక్కడు ఆలోచించి, ఆంధ్రుడు ప్రతి ఒక్కడు ఈ మహాతల్లులకి నా పాదాభివందనాలు. ఆ రైతులందరికీ జన్మదా మనందరం రుణపడి ఉండాలి. ఎందుకంటే 30,000 ఎకరాల పైన వాళ్ళు పైచీలకు దానం చేశారంటే ఆలోచించండి రా బాయ్, ఒకసారి ఆలోచించండి. ఆలోచించి మనందరం ఒకరికొకళ్ళు తోడుగా ఉండి, ఇంకా హోప్ ఏం పోలేదు, హోప్ ఏం పోలేదు ఇంకా. ఎందుకంటే andhrapradesh అనేది ఒక ధాన్యాగారం, అది ఒక న్యాచురల్ రిసోర్సెస్తో నిండిపోయిన మన andhrapradesh. యాక్చువల్గా ప్రపంచంలోనే పవర్ఫుల్గా ఎదగగలిగే శక్తి ఉన్న andhrapradesh యాక్చువల్లీ. ఎందుకంటే అన్ని న్యాచురల్ వనర్స్ ఉన్నాయి మనకి. కానీ ఇలాంటి నికృష్టపు ఆలోచనలు ఉన్నవాళ్ళు, నేరగాళ్ళు వచ్చి మనల్ని నాశనం చేసేస్తారు, అంతే చేసేస్తున్నారు. అది ఆలోచించి తెలుసుకోవాలని బాధ్యత నీకుంది ఆంధ్రుడా. ఒక క్రైస్తవుడు అని కానీ, ఒక హిందువుడు అని కానీ, ఒక ముస్లిం అని కానీ, ఒక రెడ్డి అని కానీ, ఒక కమ్మ అని కానీ, ఒక యాదవ్ అని కానీ, నో, అందరూ కలిసికట్టుగా ఉండవలసిన సమయం.
Thank you for watching and thank you for all your love and support, and all those dogs who are barking at me and who are putting messages and yelling at me and all. ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు నన్ను తిడుతున్నారు కదా, నేను తిట్టడం ఎంతకి పెద్ద టైం పట్టదు. మీరు కూడా గుర్తుపెట్టుకోండి, మీ తుగ్లగ్గాడికి కూడా అమ్మా బాబు ఉన్నారు, వాడికి పెళ్ళం బిడ్డలు ఉన్నారు, వాడికి చెల్లెళ్ళు, చెల్లెళ్ళకి చెల్లెళ్ళు పిల్లలు, వాడికి బావులు అందరూ ఉన్నారు. మీరు ఏదైతే తిడుతున్నారో అవన్నీ వాడికి వర్తిస్తాయి. అది గుర్తుపెట్టుకోండి రా పోరంబోక్ idiots. Bye, see you guys and జై అమరావతి, జై తెలుగు తల్లి, జై andhrapradesh. Signing off.